టీచర్ ఎమ్మెల్సీ గోపి మూర్తి తన కృతజ్ఞతా పర్యటనలో భాగంగా పత్తిపాడు మండలంలోని పదకొండు జెడ్పీహెచ్ఎస్ పాఠశాలను పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన ఉపాధ్యాయులను కలిసి వారి సమస్యలను, విద్యారంగంలోని సవాళ్లను, పాఠశాలలో మౌలిక వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపిన అనంతరం ఎమ్మెల్సీ గోపి మూర్తి మాట్లాడుతూ ఉపాధ్యాయులకు రావాల్సిన ఆర్థిక బకాయిలు, పీఆర్సీ, బిల్డింగ్ డిఏలను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అలాగే అప్గ్రేడ్ అయిన ఉన్నత పాఠశాలలో తక్షణమే మౌలిక వసతులను కల్పించాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు తమ పాఠశాలలో ఉన్న సమస్యలను ఎమ్మెల్సీ దృష్టికి తీసుకొచ్చారు.
అభివృద్ధి రాత్రిపూట పనికి సంబంధించి పగలు పని చేస్తేనే వాళ్ళకి మహిళలకి రక్షణ లేనటువంటి ఈ పరిస్థితుల్లో రాత్రికి ఏ విధంగా పనిచేస్తారు? మన సాంప్రదాయానికి భిన్న, మన కుటుంబ వ్యవస్థకి కేంద్రంగా ఉన్నటువంటి మహిళ, ఆ మహిళ రాత్రిపూట పనిచేస్తే ఆ కుటుంబం కుటుంబ పరిస్థితి ఏంటి? మన సాంప్రదాయానికి భిన్నం కదా, పగలు పనిచేస్తుంటే వాళ్ళకి రక్షణ కల్పించలేకపోతున్నారు అని మాట్లాడినటువంటి మాట్లాడితే కార్మిక శాఖ మంత్రి లేచి ఇరవై నాలుగు శాతం మంది మహిళలు మాత్రమే పనిచేస్తున్నారు, పురుషులతో సమానమైనటువంటి అవకాశాలు కల్పించడం కోసం ఈ యొక్క పని బిల్లుని తీసుకొచ్చామని చెప్పి మాట్లాడితే నేను నిలబడి మాట్లాడినటువంటి మాట ఏంటంటే ఈ